చిన్న సినిమా రిలీజ్ ప్రాసెస్లో మనము యూట్యూబ్ ఛానల్స్ వేదికగా, అంటే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ లాగా మనం భావించి, సో ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే అన్ని థియేటర్లో మనం సినిమా రిలీజ్ చేసే ప్రాసెస్ని చిన్న సినిమా కోసం డిజైన్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మనము ప్రొడ్యూసర్కి గూగుల్ పే, ఫోన్పే ఆ స్కానింగ్ ఇవ్వడం వల్ల ప్రొడ్యూసర్కి డైరెక్ట్గా డబ్బులు పడిపోతాయి. ఆ విషయం ఆల్రెడీ ప్రూవ్డ్. మన బండి సరోజ్ తన మూవీస్తో ఆల్రెడీ ప్రూవ్ చేశారు. తన సినిమా నచ్చితే, కంటెంట్ నచ్చితే ఆడియన్సే డైరెక్ట్గా డబ్బులు వేసే ప్రాసెస్ కన్ఫర్మ్గా 100% యూట్యూబ్లో వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఎంతోమంది చిన్న సినిమాని ప్రోత్సహించే ఆడియన్స్ ఉన్నారు. సో రైట్, ప్రొడ్యూసర్ డబ్బులు వస్తాయి, ఓకే. చిన్న సినిమాని సపోర్ట్ చేసే ఛానల్స్కి ఏంటి అనేది నా క్వశ్చన్. ఛానల్స్కి మీరు సపోర్ట్ చేయండి, చిన్న సినిమాకి సపోర్ట్ చేసి మీ వంతుగా మీరు మీ సపోర్ట్ ఇస్తే చిన్న సినిమా బతుకుతుందని చెప్తే వినడానికి బాగానే ఉంటుంది. ఎవరికైనా కూడా క్వశ్చన్ వస్తుంది, నాకేంటి అనే క్వశ్చన్ వస్తుంది. నేను నా ఛానల్లో ఆ సినిమా రిలీజ్ చేస్తాను, నాకేంటి అనే క్వశ్చన్కి సరైన ఆన్సర్ రాకపోతే దానికి అంటే ఆ ఐడియాకి పెద్ద ఇంపాక్ట్ ఉండదు. అందువల్లే నేను టోటల్గా ఆ క్వశ్చన్ మీకే వదిలాను. అసలు యూట్యూబర్స్కి ఏమిద్దాం, యూట్యూబ్ ఛానల్కి ఏమిద్దాం అనేది ఒక క్లారిటీ రావాలి. మన వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ పంపిస్తున్నారు. అందులో ఒకటి ఏంటంటే, ఒక్కొక్క ఛానల్కి ఒక 100 రూపాయలు ఇద్దాము మనము స్టెప్ బై స్టెప్, అంటే వాళ్ళకి ఎన్ని ఛానల్, కొందరికి 10 ఛానల్స్ కూడా ఉండొచ్చు, 1000 రూపాయలు వస్తుంది కదా. అలా మనము చిన్న సినిమాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి నెలలో 10, 20 సినిమాలు రిలీజ్ అయినా వాళ్ళకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా అనేది మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరి ఐడియా. అది ఐడియా బాగానే ఉంది, కానీ ఈవెన్ 100 రూపాయలకి వాళ్ళకు ఆ సినిమా అప్లోడ్ చేయడానికి డాటా కూడా రాదు. సింపుల్ థింగ్, బేసిక్గా మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే 100 రూపాయలకు నాకు తెలిసి 100 రూపాయల కోసం నేను ఆ సినిమాకి సపోర్ట్ చేయాలా అనుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. Simple thing. So 100 రూపాయల ఐడియా అనేది నాకు తెలిసినంతవరకు అంత పెద్ద ఇంపాక్ట్ ఇవ్వకపోవచ్చు. ఇంకా బెటర్ ఐడియా చూద్దాం. సో ఐడియాస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇది మనం కరెక్టా కాదా అనేది కాదు, అంటే యూట్యూబ్ ఛానల్స్ సాటిస్ఫై కాకపోవచ్చు అనేది నా ఇంటెన్షన్. సో ఇది ఒక ఐడియా. దాని తర్వాత మనము షేర్ ఇవ్వచ్చు కదా, ప్రొడ్యూసర్స్ వచ్చే అమౌంట్లో 80% ప్రొడ్యూసర్కి, 20% ఛానల్స్కి ఇస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేది రెండో ఐడియా. ఇంకొక మన ఫ్యామిలీ మెంబర్ షేర్ చేసుకున్నారు. సో ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే, ఫిల్మ్ ఇండస్ట్రీలో అయినా ఎక్కడైనా కూడా ఎలా ఉంటుందంటే, వన్స్ ఒకరి జేబులోకి డబ్బులు వెళ్ళిన తర్వాత అది ఇవ్వడానికి ఎవరు మనసు ఒప్పదు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మన థియేటర్ రిలీజ్ ఉంది, డిస్ట్రిబ్యూటర్లు సినిమాను కొంటారు, పంపిస్తారు, బాగానే ఉంది. మనం షేర్ బేస్డ్ మాట్లాడినా కూడా చిన్న సినిమాలకు, నాకు తెలిసి పెద్ద సినిమాలకే షేర్ వచ్చే పరిస్థితి లేదు. పూరి జగన్నాథ్ లాంటి డైరెక్టర్కే, పోకిరి లాంటి బ్లాక్ బస్టర్కే షేర్లు రాలేదంట. మనమెంత? చిన్న సినిమాలకి రూపాయి కూడా షేర్ రాదు. అంటే ఒకసారి డబ్బులు ఆ డిస్ట్రిబ్యూటర్కో ప్రొడ్యూసర్కో డబ్బులు వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు మరలా ఆథరైజ్డ్ పర్సన్స్కి, అంటే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఇవ్వడానికి ఎవ్వరికి మనసు ఒప్పదు. అవి రావు, అది జరిగే పని కాదు. సో ఇది ప్రాక్టికల్. సో రెండు ఐడియాస్ కంటే ఇంకా బెటర్ ఐడియా వస్తే బాగుంటుంది అనే ఇంటెన్షన్తో నేను ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇంకా బెటర్ ఐడియా ఏదైనా ఉంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది తెలివైన వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్కి మనకు అంటే సినిమా రిలీజ్ చేస్తే బాగా అన్నీ బాగానే ఉన్నాయి, ఈ ఐడియాలో అన్నీ సూపర్. కాకపోతే అంటే యూట్యూబ్ ఛానల్స్కి ఏంటి, మనం ఆ యూట్యూబ్ ఛానల్లో, పర్టికులర్ యూట్యూబ్ ఛానల్లో మన సినిమా రిలీజ్ చేస్తే వాళ్ళకి ఏదో ఒక సోర్స్ ఉండాలి, ఫైనాన్షియల్ సోర్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. అది కూడా <clears throat> అందరము సాటిస్ఫై అయ్యే సోర్స్ కావాలి. ఆ సోర్స్ కోసం నుంచి వెతుకుతూ ఉన్నాము. ఫ్యామిలీ మెంబర్స్, ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక్కటి అడ్డుగోడగా ఉంది. యూట్యూబ్ ఛానల్స్కి ఖచ్చితంగా ఒక రెవెన్యూ జనరేట్ చేయగలిగితే ఎక్కడెక్కడ ఉన్న ఛానల్స్ అన్నీ చిన్న సినిమాకి సపోర్ట్ అవుతాయి. సో ఆలోచించండి, మంచి ఐడియా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఈ సినిమా WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. మీ ఐడియాని షేర్ చేసుకునేసి చిన్న సినిమా రిలీజ్ ప్రాసెస్లో మనం ఎక్కడ కూడా అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళడానికి మీ సపోర్ట్ కూడా చాలా అవసరం. Thank you so much and love you all. Me Varanasi Surya @easycinema. Thank you.